మీ ఫేవరెట్ రాములమ్మ టూ పాయింట్ ఓకి స్వాగతం, సుస్వాగతం. సోషల్ మీడియాని షేక్ చేస్తున్న హాట్ టాపిక్ గురించి ఈ రోజు మాట్లాడబోతున్నాం. అదే ధనుష్ మృణాల్ ఠాకూర్ డేటింగ్ గురించి. ఇది నిజమా లేక రూమర్స్ రూమరా? వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి మరియు మీ ఒపీనియన్ కామెంట్స్లో చెప్పండి. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మృణాల్ ఠాకూర్ బర్త్డే సెలబ్రేషన్స్ ముంబైలో గ్రాండ్గా జరిగింది. ఈ పార్టీకి సౌత్ స్టార్ ధనుష్ హాజరయ్యారు. అదే రోజు మృణాల్ నటించిన సన్ ఆఫ్ సర్దార్ టూ స్క్రీనింగ్కి కూడా ధనుష్ వెళ్ళాడు. అదే స్టోరీ ఇంట్రెస్టింగ్కి మలుపు తిరిగింది. ఈ ఈవెంట్స్లో ధనుష్ మృణాల్ చేతులు పట్టుకుని సన్నిహితంగా మాట్లాడుకుంటున్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ అరే ఇది ఫ్రెండ్షిప్పేనా లేక లవ్ స్టోరీనా అని కామెంట్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఇక ఖాళీగా ఉన్న సోషలిస్టులు చేతులు పిసుక్కుంటూ కూర్చుంటారా? ఆహా, కష్టం కదా. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మృణాల్ స్పాటిఫైలో మామాస్ ఫేవరెట్స్ అనే ప్లేలిస్ట్లో ధనుష్ ఇష్టమైన తమిళ సాంగ్స్ ఉన్నాయట. అంతేకాదు మృణాల్ ధనుష్ సోదరీమణులు డాక్టర్ కార్తీక, విమల గీతను ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేస్తుంది. వాళ్ళు కూడా ఆమెను బ్యాక్ ఫాలో చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే ఫ్యాన్స్కి ఇది సాధారణ ఫ్రెండ్షిప్ కాదేమో అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ధనుష్ గురించి అందరికీ తెలుసు. తమిళ సినిమా ఇండస్ట్రీ సూపర్ స్టార్ రెండు వేల మూడులో రజనీకాంత్ కూతురు ఐశ్వర్య రజనీకాంత్ను పెళ్లి చేసుకున్నాడు. వీరికి యాత్ర, లింగా అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై రెండులో వీరు విడిపోయి రెండు వేల ఇరవై నాలుగులో డివోర్స్ తీసుకున్నారు. ఇక మృణాల్ ఠాకూర్ సీతారామం సినిమాలో ఫేమ్ అయిన బాలీవుడ్ టాలీవుడ్ బ్యూటీ తన పర్సనల్ లైఫ్ గురించి ఎప్పుడూ ఓపెన్గా చెప్పలేదు. ఒక ఇంటర్వ్యూలో మృణాల్ నేను బూరి నజర్పై అంటే నరదృష్టి నమ్మకం ఉంది, అందుకే నా పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడను అని చెప్పింది. ధనుష్ మృణాల్ ఒక సౌత్ ఈవెంట్లో కలిశారు. వీరి స్నేహం క్రమంగా రొమాన్స్గా మారినట్టు న్యూస్ ఎయిటీన్ పోషోలో చెబుతున్నాయి. వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని, కానీ ఈ రిలేషన్షిప్ ఇంకా కొత్తదని అధికారికంగా ప్రకటించే ఆలోచన లేదని తెలుస్తుంది. వీరు ఒకరి విలువలు, వర్క్ ఎథిక్స్తో సారూప్యత ఉండటం వల్ల బాగా కనెక్ట్ అయ్యారట. ఇలా కూడా అవుతారా? సోషల్ మీడియాలో ఫ్యాన్స్ రియాక్షన్ అయితే కొందరు ధనుష్ మృణాల్ జోడీ సూపర్ అంటూ సపోర్ట్ చేస్తుంటే మరికొందరు వీరి మధ్య కెమిస్ట్రీ కనిపించడం లేదు, లేదా మృణాల్ మరో బెటర్ ఆప్షన్ ఎంచుకోవచ్చు అని కామెంట్ చేశారు. ఒక యూజర్ అయితే Dhanush lucky bastard, Hollywood Sydney స్వీనీతో, ఇండియాలో మృణాల్తో అన్ని ఫన్నీగా రాశాడు. పర్సనల్ లైఫ్, రొమాన్స్ పక్కన పెడితే ధనుష్ మృణాల్ ఇద్దరూ వర్క్ ఫ్రంట్లో బిజీగా ఉన్నారు. ధనుష్ తెరా ఇష్క్ మే సినిమాపై కృతి సనన్తో నటిస్తూ దర్శకుడిగా, నటుడిగా సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నాడు. ఈ సినిమా నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ కానుంది. మృణాల్ సన్ ఆఫ్ సర్దార్తో పాటు డకాయిట్లో ఏ లవ్ స్టోరీ అడవి శేష్తో నటిస్తుంది. అయితే ఈ రూమర్స్ నిజమేనా, కేవలం సోషల్ మీడియాలో హైప్కి అలా అనిపించిందా జనాలకి? అయినా ధనుష్ మృణాల్ అధికారికంగా స్టేట్మెంట్ కానీ ఖండించడం కానీ చేసే వరకు ఏమీ చెప్పలేం. మీరు ఈ జోడీ గురించి ఏమనుకుంటున్నారు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.